ఒక గొప్ప సామాజిక ఉద్యమకారుడు, ఒక అణగారిన కులంలో పుట్టినటువంటి వ్యక్తి ఈ దేశానికి ఉప ప్రధానిగా, మరి 50 ఏళ్ల పాటు పార్లమెంటు సభ్యునిగా, 30 సంవత్సరాల పాటు కేంద్ర మంత్రిగా అనేక పదవులు చేపట్టినటువంటి ఒక గొప్ప సంఘ సంస్కర్త బాబు జగజ్జీవన్ రామ్ గారి యొక్క 118వ జయంతోత్సవం ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి, సాంఘిక సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ఈరోజు శ్రీకాకుళం జిల్లా కేంద్రంలో ఆ మహనీయుని యొక్క నూతన విగ్రహాన్ని గౌరవనీయులు కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రులు కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఒక బహుజన సామాజిక వర్గం నుంచి, బీసీ సామాజిక వర్గం నుంచి ఒక గొప్ప బహుజన నేత మన రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రులు కింజరాపు అచ్చెన్నాయుడు గారి చేతుల మీదుగా ఆ విగ్రహాన్ని ఆవిష్కరించుకోవడం ఎంతో శుభపరిణామం అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఈ వేదిక మీద ఉన్నటువంటి కలెక్టర్ గారికి, జేసీ గారికి, మిగిలినటువంటి అధికారులకి, ముఖ్యంగా శ్రీకాకుళం జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి ఒక గొప్ప బహుజన నేత, యువనేత, మేధావి అయినటువంటి మన శాసనసభ్యులు గొండు శంకర్ గారికి కూడా ఈ సందర్భంగా నేను మనస్ఫూర్తిగా హృదయపూర్వకమైనటువంటి జై భీములు తెలియజేస్తున్నాను. మిత్రులారా, ఈరోజు బాబు జగజ్జీవన్ రామ్ గారి గురించి ఒకసారి మనం మాట్లాడితే, మననం చేసుకుంటే, ఈ దేశంలో ఆయన అతి పిన్న వయసులోనే మంత్రి అయినటువంటి పరిస్థితి. ఆయన ఒక అణగారిన బీహార్ రాష్ట్రంలో సమర్, సమర్ అంటే మన ఆంధ్రప్రదేశ్లో మనం చెప్పులు కుట్టుకునే కులంలో పుట్టినటువంటి ఒక వ్యక్తి ఈ దేశానికి ఉప ప్రధాని కాగలిగాడంటే అది బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగానుసారం అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ దేశంలో ఉన్నటువంటి కుల వ్యవస్థ, ఈ దేశంలో ఉన్నటువంటి సామాజిక వ్యవస్థ వల్ల ఈ దేశానికి ప్రధానమంత్రి కావాలన్నటువంటి బాబు జగజ్జీవన్ రావు గారు ఉప ప్రధానిగానే మిగిలిపోయారు. అయితే ఆయన పార్లమెంట్ సభ్యునిగా చేసినప్పుడు కానివ్వండి, కేంద్ర మంత్రిగా చేసినప్పుడు కానివ్వండి, అనేక సంస్కరణలు తీసుకొచ్చారు. ఏంటి ఆ సంస్కరణలు అంటే, ఈ దేశంలో బ్యాక్లాగ్ వ్యవస్థ, బాబాసాహెబ్ అంబేద్కర్ ఏదైతే reservation is not employment, it is an empowerment అంటాడో, ఆ ప్రాతినిధ్యం కల్పించాలని చెప్పి ఏదైతే ఎస్సీ ఎస్టీలకి కేటాయించినటువంటి ఉద్యోగాలు వారితోనే భర్తీ చేయాలని చెప్పి బ్యాక్లాగ్ వ్యవస్థ తీసుకొచ్చినటువంటి మహనీయుడు బాబు జగజ్జీవన్ రావు గారు. ఆయన ఈ దేశానికి రక్షణ శాఖ మంత్రిగా ఉండేటప్పుడు, ఇండియా పాకిస్తాన్కి యుద్ధం జరిగేటప్పుడు సియాచిన్లో వెన్ను వణికే చలిలో కూడా మన దేశ సైనికులతో పాటు పాల్గొన్నటువంటి యుద్ధ యోధుడు బాబు జగజ్జీవన్ రావు గారు అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తాను. ఆయన కార్మిక శాఖ మంత్రిగా ఉండేటప్పుడు ఈ దేశంలో అనేక కార్మిక చట్టాలు తీసుకొచ్చినటువంటి మంత్రి. మరి ముఖ్యంగా భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత రాజ్యాంగం అమల్లోకి రాకముందు రాజ్యాంగ పరిషత్తు, రాజ్యాంగం రచించే టైంలో రాజ్యాంగ పరిషత్తులో ఆర్టికల్ 17 ఏదైతే ఈ దేశంలో ఉన్నటువంటి కుల వివక్ష నిర్మూలన కావాలి, అంటరానితనం నిర్మూలన కావాలని ఆర్టికల్ 17 మీద చర్చ జరిగినప్పుడు, ఆర్టికల్ 17ని భారత రాజ్యాంగంలో చేర్చేటప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి వెన్నుదన్నుగా నిలిచి ఆర్టికల్ 17ని భారత రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి మహనీయుడు, మరి పొందుపరచడానికి సహాయ సహకారాలు అందించినటువంటి మహనీయుడు మరి బాబు జగజ్జీవన్ రావు గారు అని చెప్తారు. కాబట్టి ఆయన ఇచ్చినటువంటి సామాజిక ఉద్యమ స్ఫూర్తిని మనం తీసుకొని ముందుకు సాగడమే ఆయనకు మనం ఇచ్చినటువంటి నిజమైన ఘనమైన నివాళి అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, మిత్రులారా, ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనకి ఈ దేశంలో సమాజ నిర్మాణం కోసం, సమానత్వం కోసం ఆయన భారత రాజ్యాంగం రచించి అనేక పోరాటాలు చేశారు. మరి ఈ ఏప్రిల్ నెలలో మంత్రి గారు చెప్పారు, గౌరవ మంత్రి గారు అచ్చెన్నాయుడు గారు, ఈ ఏప్రిల్ నెలలో ముగ్గురు మహనీయులు, అసలు యాక్చువల్గా ఏప్రిల్ ఫూల్ అంటాం, ఏప్రిల్ ఫూల్ కాదు, ఏప్రిల్ నెల ఈ దేశంలో అనేక సామాజిక సంఘ సంస్కర్తలు, అంటే ఈ సమాజంలో సంస్కరణలు తీసుకొచ్చినటువంటి బహుజన మహనీయుల యొక్క జన్మదినాలు అంటే బహుజన మహనీయులు ఈ నెలలోనే జన్మించారని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఈ నెలలోనే మీకు ఇంకో విషయం కూడా చెప్పాలి, గౌరవ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ నెలలో జన్మించారని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అయితే మరి ఏప్రిల్ 4, ఏప్రిల్ 5 ఈవేళ బాబు జగజ్జీవన్ రావు గారి జయంతి, రేపు 11వ తేదీన మరి మహాత్మా జ్యోతిరావు ఫూలే గారి జయంతి, రేపు 14వ తేదీన బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి. ఇక్కడ ఒక విషయం చెప్పాలి, మేము గత 4-5 ఏళ్ళుగా బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం ఏదైతే శ్రీకాకుళం జిల్లా కేంద్రంలో ఉందో ఆ విగ్రహం 40 సంవత్సరాల కిందట పెట్టిన విగ్రహం, ఆ విగ్రహం చాలా పాడైపోయింది. దాన్ని మార్చమని మేము అనేక గత 4-5 సంవత్సరాలుగా మేము అనేక సార్లు గౌరవ జిల్లా కలెక్టర్ గారికి కానీ అప్పుడు ఉన్నటువంటి ప్రతినిధులు కానీ మేము విన్నవించుకోవడం జరిగింది. కానీ ఇవాళ నూతన ప్రభుత్వం ఏర్పడ్డాక మరి కేంద్ర మంత్రిగా రామ్మోహన్ నాయుడు గారు పదవి బాధ్యతలు స్వీకరించిన తర్వాత గౌరవ అచ్చెన్నాయుడు గారు వ్యవసాయ శాఖ మంత్రిగా మరి ఈ జిల్లాలోనే, మరి ఒక జిల్లాలోనే కాదు, ఉత్తరాంధ్రే కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే బీసీ సామాజిక వర్గం నుంచి ఒక శక్తివంతమైనటువంటి నాయకుడు మన అచ్చెన్నాయుడు గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి అటువంటి వ్యక్తి ఆయన సారథ్యంలో మేము మన అంబేద్కర్ గారిది కాంస్య విగ్రహం, బ్రాంజ్ స్టాట్యూ నిర్మాణం చేయాలి సార్, పాడైపోయిందంటే వెంటనే మన మంత్రి గారు రామ్మోహన్ నాయుడు గారు కలెక్టర్ గారితో మాట్లాడారు. ఇమీడియట్ గా మరి మన అచ్చెన్నాయుడు గారు అయితే ఏప్రిల్ 14 లోపు ఖచ్చితంగా అక్కడ బ్రాంజ్ స్టాట్యూ